ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మూడవ రోజు నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు యవ్వనుల కోసం నేర్చుకోవాలని, నేర్పించాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాము తండ్రి. చెప్పబడుతున్న మాటలు లోటుపాట్లు ఉంటే మా జీవితాల్లో సరి చేసుకున్న ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఏమండి, first youth Bible research seminar రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈరోజు పదిహేడో తారీఖులోకి వచ్చేసాము. మొదటి రెండు రోజులు చెప్పినవి మొత్తం కూడా మీకు యూట్యూబ్లో మంచి క్వాలిటీతో అప్లోడ్ చేశాను. అవకాశం ఉన్నంత వరకు భవిష్యత్తులో ఎవరైనా యువకులు వాక్యం నేర్చుకోవాలంటే ఒక టైం టేబుల్ లాగా, ఒక సిలబస్ లాగా ప్రవేశపెట్టాం అనమాట. దాని నుంచి అలా ముందుకు రావాలి తప్పితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఒక లైన్ అనేది రాదు. ప్రతిరోజు మీకు పరిచయ భాగం ఒకటి, జీ ఒకటి, పరిచయ భాగం ఒకటి, జీ గురించి, తర్వాత good habit, good person, good health, నాలుగు భాగాలు కలిపి ఐదు భాగాలు. మూడు రెండు రోజులు రెండు అయిపోయింది. ఈరోజు మొదటిది పరిచయం. రోజు ఒక పరిచయం ఉంటుంది మీకు. దేవు పాఠం పేరు ఏంటంటే దేవుని మంచితనం యవ్వనుల మొండితనం. దేవుని మంచితనం యవ్వనుల మొండితనం. అదేంటి? దేవుని మంచితనం ఎలా ఉందంటే యవ్వనులకు మంచి మొండోళ్ళలాగా తయారపడ్డ కారణం ఏంటంటే వెంటనే శిక్ష అనేది అమల్లోకి రాదు. అమల్లోకి రాకపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు మొండిగా తయారైపోతారు. మీరు మాటల్లో కూడా ఏమంటే ఈడేంటారు బాబు ఎంత మొండిగా ఉన్నారంటారు. విన్నారేమంటే ఈడేంటారు బాబు ఎంత మొండిగా ఉన్నాడంటే దేవుడు మంచితనం వీళ్ళకి ఎలా అయిపోయిందంటే మొండితనంగా మారేటట్టు అయిపోయింది. యవ్వనులు ముందుగా యవ్వనులు మొండిగా ఎందుకుంటారంటే వారి బాడీలో రిలీజ్ అయ్యే హార్మోన్స్ ప్రభావం వల్ల వాళ్ళు, పిల్లలు ఎవరైనా వస్తున్నారా? యవ్వనులు మొండిగా ఎందుకుంటారంటే వారి బాడీలో రిలీజ్ అయ్యే హార్మోన్ల ప్రభావం వల్ల వాళ్ళు మొండిగా ఉంటారు. ఎవరినైనా సరే ఏమంటారంటే గట్టిగా గొడవైంది అనుకుని లేపేద్దాం, చంపేద్దాం, అంతే, పొడి చేద్దాం, పగల కొట్టేద్దాం. ఆరోగ్యంగా ఉండడం వల్ల ఇవన్నీ మాట్లాడటం జరుగుతుంది. వాళ్ళు ఏమనుకుంటారు, నాకేం అవదలే, ఉంటే ఉంటా, పోతే పోతాం, ఉంటే ఉంటాం, పోతే పోతాం. ఇదంతా ఏంటి? దేవుని మంచితనం, వాళ్ళ యొక్క మొండితనం. ఎంత మొండోళ్ళు అంటే యవ్వనులు అంత మొండోళ్ళు. కానీ మనం ఆ మొండోళ్ళు కూడా ఎలా మార్చాలంటే దేవుని వాక్యంతో మార్చాలి. వాళ్ళకి శిక్ష వెంటనే రాకపోవడం వల్ల వాళ్ళు ఎలా తయారవుతున్నారంటే మొండిగా తయారవడం అనేది జరుగుతుంది. దేవుని ఆధారం, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని మీరు మంచివారుగా మారాలి. ఎట్టి పరిస్థితులు యవ్వనులు ఎప్పుడు ఎలా ఉండకూడదు అంటే మొండిగా ఉండకూడదు, సౌమ్యంగానే సాత్వికంగానే ఉండాలి. ఈరోజు పరిచయ భాగంలో మీకు నేర్పించేది ఏంటంటే మూడు కోతులు గురించి మీ అందరికీ తెలుసు. చెప్పండి, మీకు తెలిసిన మూడు కోతులు.
చెడు కనకు, చెడు వినకు, చెడు మాట్లాడకు.
చెడు
ఇక్కడ వరకు సమాజం నేర్పించింది. ఒక్కడుగు ముందుకేసి మంతెన సత్యనారాయణరాజు గారు ఏమి నేర్పించారంటే చెడు తినకు అని చెప్పాడు.
చెడు ఆలోచన,
నాలుగు కోతు ఉంటుంది ఆయన ఆశ్రమం దగ్గర, నాలుగో కోతు ఉంటుంది. మామూలుగా అందరి దగ్గర మూడు కోతులు ఉంటాయి గాంధీ గారికి సంబంధించి. చెడుకు అన్న కనకు అన్న దగ్గర రెండు కోతులు రెండు చేతులతో రెండు కళ్ళు మూసుకుంటాయి. చెడు వినకు అన్న దగ్గర రెండు చేతులతో రెండు చెవులు మూసుకుంటాయి. చెడు మాట్లాడకనే దగ్గర నోరు మూసుకుంటాయి. అంటే చెడు కనకూడదు, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు.
మాట్లాడు
ఇది యువకులు తప్పనిసరిగా పాటించాలి. లేదంటే వీళ్ళు ఎలా తయారవుతారంటే మొండిగా తయారైపోతారు.
మొండివాళ్ళు.
దేవుని మంచితనం వీళ్ళకి ఎలా అయిపోయిందంటే మొండితనంగా మారడానికి అయిపోయింది. మరి నేను ఇప్పుడు మనం వాళ్ళు చెప్పిందే చెప్పేసి నేను ముందుకు వెళ్ళిపోయాను అనుకోండి, ఇంకెక్కడికి రావడం ఎందుకు? అంతే కదా, మనకు తెలిసిందే కదా ఇది. దేవుడు చెప్పే నాలుగోది ఏంటో చూద్దాం. మొదటి మూడు కోతులు ఏం చెప్పినాయి మీకు? చెడు కనకు, చెడు వినకు, చెడు మాట్లాడకు. మంత్రి సత్యనారాయణ రాజు గారు ఏం చెప్పారంటే చెడు తినకు అని చెప్పాడు. మరి బైబిల్ ఏం చెప్తుందంటే ఐదో కోతి బొమ్మ వేసుకుందాం మనం. ఐదో కోతి బొమ్మ ఎలా వేయాలి? ఆ కోతి వేసి ఇలా పెట్టాలి. అంటే బైబిల్ ఏం చెప్తుందంటే చెడు ఆలోచించకు, చెడు ఆలోచించకు.
చెడు
చెడు ఆలోచించామనుకోండి ఆటోమేటిక్గా చెడు చూస్తాం. చెడు ఆలోచించామనుకోండి ఆటోమేటిక్గా చెడు మాట్లాడతాం. చెడు ఆలోచించామనుకోండి ఆటోమేటిక్గా చెడు వింటాం, చెడు చేస్తాం, చెడు నడక నడుస్తాం. నీ ఆలోచన ఏదైతే నీ చూపు అది, నీ ఆలోచన ఏదైతే నీ మాట అది, నీ ఆలోచన ఏదైతే నీ వినికిడది, నీ ఆలోచన ఏదైతే నీ మాట అది, నీ ఆలోచన ఏదైతే నీ చేతలయ్యి, నీ ఆలోచన ఏదైతే నీ నడకలో అవి. కాబట్టి చెడు ఆలోచన ఎప్పుడైతే చెడు ఆలోచించమో మన మొండితనం ఏమైపోద్దంటే పోవటం అనేది జరుగుతుంది.
చెడు ఆలోచన
చెడు ఆలోచించినంతసేపు మన చూపు కానీ మాట కానీ అన్నీ ఎలా ఉంటాయంటే మొత్తం చెడుగానే ఉంటాయి. దేవుడు మీ అందరికీ చెప్పిన చిన్న మాట ఏంటంటే మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఆలోచన విధానం మార్చుకుంటే జీవితం మారిపోద్ది. మీ ఆలోచనలే మీ జీవితం, మీ ఆలోచనలే మీ జీవితం. కాబట్టి మీ ఆలోచనలు మారిపోతే మీ మొండితనం, పెంకితనం, మొరటుతనం అన్నీ కూడా పోవటం అనేది జరుగుతుంది. చక్కగా మీరు ఏం చేసుకోవాలంటే ఈ మొండితనం మీకు పోవాలి అంటే దేవుడికి ప్రతిరోజు ప్రార్థన అనేది చేసుకోవాలి. నిద్ర ముందు, నిద్ర లేవగానే, మంచం మించి లేవగానే చేసుకోవాలి, మంచం మీద పడుకునేటప్పుడు.
తర్వాత మంచం మీద
మధ్యలో చేసుకోవద్దని కాదండి. ఒక పాట కూడా రెడీ చేశాను. రెండు చేయమన్నాడు దేవుడు ఏంటంటే ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నాడు. ఎడతెగక అంటే అసలు ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండాలి.
ఎప్పుడు
ఇంట్లో కూర్చొని ప్రార్థన చేద్దామా?
ఎక్కడికి వెళ్ళినా కానీ
మన మనసులో ప్రార్థన చేసుకుంటేనే మన జీవితం ముందుకు గడవాలి. ఎడ తెగక అంటే ఎప్పుడు మనసులో చేసుకుంటున్న పరలోకమందున్న మా తండ్రి నన్ను క్షేమంగా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టావు, నీకు thanks తండ్రి, నన్ను క్షేమంగా ఇంటికి చేర్చి సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి.
ధన్యవాదాలు.
ఇది ఎడతెగక ప్రతిరోజు ప్రతి క్షణం మన మనసులో జరుగుతూ ఉంటే మనకేం పోద్ది?
మొండితనం
మొండితనం పోద్ది. రెండోది ఏం చేయాలి? ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
మంచం మించి లేకంగానే thanks తండ్రి, అందరూ చాలామంది ఈరోజు హాస్పిటల్లో కళ్ళు తెరుస్తున్నారు, నేను మాత్రం మా ఇంట్లో నా బెడ్ మీద కళ్ళు తెరిచాను, నీకు ధన్యవాదాలు అని చెప్పి చక్కగా ప్రార్థన చేసుకుని లేచి రావాలి.
ప్రైజ్
తర్వాత స్కూల్కి వెళ్ళారు, నన్ను క్షేమంగా స్కూల్ దగ్గర తీసుకొచ్చినందుకు నీకు thanks తండ్రి. ఎల్లప్పుడూ దేవుడికి thanks చెప్తూనే ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు అంటే అది అర్థం. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అంటే నీకు అస్తమానం నన్ను క్షేమంగా తీసుకొచ్చావయ్యా ఇక్కడికి, నీకు thanks అయ్యా.
ఎప్పుడు
అలా ప్రతి క్షణం ప్రతి నిమిషం దేవుణ్ణి తలుచుకుంటూ దేవుడికి thanks చెప్పుకుంటూ దేవుడికి ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే మన ఆలోచన విధానం మారిపోద్ది. ఆలోచన విధానం మారితే జీవితం మారిపోద్ది. జీవితం మారితే మనలో ఉన్న మొండితనం, మొరటుతనం, పెంకితనం మొత్తం అన్నీ ఏమైపోతాయి అంటే మారిపోతాయి.
మారిపోతుంది.
ఇప్పుడు చెప్పండి, దేవుడి మంచితనాన్ని మనం ఎలా మార్చుకోవాలి? మన యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి మార్చుకోవాలి, కానీ మనం మొండోళ్ళగా తయారవడానికి మనం మార్చుకోకూడదు.
మొండితనం
కాబట్టి దేవుని మంచితనం మన యొక్క
తనంగా మంచితనంగా మార్చు.
మొండితనంగా మారకూడదు. దేవుని మంచితనం. ఇప్పుడు అమ్మ నాన్న ఏమీ అంటలేదు అనుకోండి, పిల్లలు ఏం చేస్తారు చెప్పండి? నెత్తి మీద కూడా ఎక్కు తొక్కుతుంటారు, సెల్ ఫోన్ ఇసిరేస్తుంటారు. కారణం ఏంటంటే అతి మంచితనం, గారం.
ఏమీ అనట్లేదని
దానివల్ల అసలు ఏమనుకుంటుంటే ఇంకా మీద ఎక్కుతారు అక్కడ. యవనుల పరిస్థితి కూడా అలాగే ఉంది. దేవుడు ఏంటంటే పోనీలే ఇంకా వయసు ఉంది కదా, మారతారు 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 అని దేవుడు వదిలిపెట్టేస్తుంటే వీళ్ళు ఎలా తయారవుతున్నారంటే మొండోళ్ళుగా, మొరటోళ్ళుగా, పెంకు వాళ్ళలాగా తయారవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ఏం చేస్తే మీకు మొరటుతనం మొండితనం పోద్దంటే ప్రార్థన అనుదిన అను ఎడతెగక ప్రార్థన చేయాలి.
దేవునికి ప్రార్థన చేస్తే ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీకు ఎనిమిది తెస్సలోనిక పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఇవన్నీ మీకు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మీరు దేవుడితో ఇలా ప్రార్థన చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారో అప్పుడు మీ మొండితనం మీద ఆటోమేటిక్గా పోవటం అనేది పెట్టుకోమాకండి. దేవుడికి కానీ మొండితనం వచ్చిందనుకోండి, ఒకనొక టైం చూసుకుని కొడతాడనమాట. ఈ కొడితే తిరిగి లేసే పని ఉండదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో దేశం మీద పడింది మంట, మీరు టీవీలో చూసే ఉంటారు.
ఇచ్చాము
ఎల్లుండి చెప్తా మీకు పాఠం. అది <laughs> కాలిపోతున్నాయి అంట,
ఇది చిన్నపిల్లలకే
కాలిఫోర్నియా.
కాలిఫోర్నియా కాలిపోతుంది. మొన్న ఒక మీటింగ్ జరిగిందిలేండి, సింపుల్గా ఒక మొక్కలో చెప్తాను. దేవుడు లేడని పాంప్లెట్లు పట్టుకుని నినాదాలు చేశారంట మీటింగ్లో. దేవుడు అనేవాడు లేడు, మేమే, అసలు దేవుడు అనేవాడు లేడు. ఇప్పుడు తెలుస్తుంది కదా, బాగా తెలుస్తుంది. ఈరోజు పరిచయం ఏంటి?
చెడు ఆలోచించకూడదు.
మూడు కోతులు
ఆహా, పరిచయం ఏంటంటే దేవుని మంచితనం యవ్వనుల మొండితనం.
మొండితనం.
అమ్మా నాన్నల మంచితనం ఎక్కువైతే పిల్లలు మొండోళ్ళ తయారవుతారు అవరా, ఇక్కోళ్ళ తయారవుతారు అవరా, పెంకోళ్ళ తయారవుతారు అవుతారు. కానీ దేవుడి మంచితనాన్ని మీరు చేతకానితనంగా తీసుకోకుండా చాలా జాగ్రత్తగా మూడు కోతుల వలె కాక నాలుగో కోతి వలె కాక ఐదో కోతి ఏంటి?
చెడు ఆలోచన
చెడు ఆలోచించకుండా ఉంటే ఆటోమేటిక్గా అన్ని కోతులు దీంట్లో వచ్చేస్తాయి. నేను చెప్పేది చెడు కనుకు అంటే నువ్వు చెడు ఆలోచిస్తేనే చెడు కంటావు. అసలు ఆలోచనే మానేస్తే మొత్తం నాలుగు కోతులతో పని.
రాదు.
మంచిగా ఆలోచిస్తే మంతే తింటావు, మంచిగా ఆలోచిస్తే మంచి చూపించేస్తావు, మంచిగా ఆలోచిస్తే మంచి ఉంటావు, మంచిగా ఆలోచిస్తే మంచి మాట్లాడతావు. కాబట్టి దేవుని మంచితనాన్ని చేతకానితనంగా తీసుకోకుండా ఎడతెగక దేవునికి ప్రార్థన చేస్తూ ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే ఆయన చాలా సంతోషిస్తారంట. పక్కింటి వాళ్ళు మనకి పండక్కి వండుకున్న పప్పులు ఇచ్చారు. మొహం ఇటు తిప్పుకుని గిన్నె తీసుకెళ్ళి లోన పెట్టి గిన్నెలో అన్ని దాంట్లో పెట్టేసి గిన్నె ఇచ్చి పంపించేస్తారు. ఏమనుకుంటుంది, కనీసం thanks కూడా చెప్పలేదని ఎంత బాధపడతారు. అవునా? దేవుడు కూడా అంతే, ఇంత జీవితాన్ని ఇచ్చాను, ఇంత చేస్తున్నాను కదా నేను వీళ్ళ కోసం.
నా మీద నా మీద
అవునా? మీరు ఊహ తెలియదు, స్పృహ తెలియకుండా పడుకున్న తెల్లవారిపాటికి సూర్యుడు వస్తాడు తెలుసా మీకు? ఎందుకని?
దేవుడు పని దీవిస్తాడు.
మీరు మత్తులో శీతాకాలంలో దుప్పట్లు కప్పేసుకుని, స్వెటర్ కప్పేసుకుని, గదులన్నీ తలుపులు వేసేసుకుని, కిటికీలన్నీ వేసేసుకుని పడుకున్న మీ ముక్కు దగ్గరికి దేవుడు ఆక్సిజన్ తీసుకొచ్చి అక్కడ పంపించి మీరు ముక్కులోంచి వదిలిన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మొక్కల దగ్గరికి తీసుకెళ్తున్నారు.
ఆక్సిజన్ని పంపిస్తున్నాడు.
మరి thanks చెప్పాలా వద్దా? కాబట్టి మీ మొండితనం పోవాలంటే ఏం చేయాలంటే, ఒకటి చెడు ఆలోచించకూడదు, రెండోది ఎప్పుడూ కూడా దేవునికి
ఒకటి చెడు మాట.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి. నీకు అస్తమానం మనసులో ఇక ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద రోడ్డు మీద మోకాళ్ళేసి ప్రార్థన చేయక్కర్లా.
ప్రార్థన చేయాలి.
అది ఇంట్లో చక్కగా చేసుకునేది అది వేరు, ఇంట్లో చేసుకునేది చర్చిలో చేసుకునేది ఒకలాగా ఉంటుంది.
మనసులో మనసులోనే.
ఇప్పుడు మన ఇంట్లో ఒకలా తింటాం, బయట భోజనాల దగ్గరికి వెళ్తే ఒకలాగా తింటాం, అవునా కదా? ఇంట్లో స్పూన్తో తిన్నాం అనుకోండి, భోజనాల్లో కూడా స్పూన్ పట్టుకెళ్ళావు, రెండు మూడు బంతులైనా నువ్వు తింటాం అవదు, ఊరుకుంటారా? ఊరుకోరు. కాబట్టి దేవుడి మంచితనాన్ని మన పెంకితనంగా మొరటితనంగా మార్చుకోకుండా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ, ఎడతెగక ప్రార్థన చేస్తూ, మంచిగా ఆలోచిస్తూ, దేవుని మంచితనాన్ని మనం ఆస్వాదిస్తూ మంచిగా మన జీవితాన్ని మార్చుకోవాలంటే యవ్వనులందరూ ఏం చేయాలి?
దేవుని దేవుని ప్రార్థన
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి, ఎడతెగక దేవునికి ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఎప్పుడు కూడా చెడు అనేది ఆలోచించకూడదు. నాకు తప్పు చేసిన శిక్ష వెంటనే రావట్లేదని అనుకోకూడదు, ఎందుకంటే దేవుడి యొక్క మంచితనం అది.
మంచితనం.
మంచితనం వల్లే మనం ఉన్నాము. ఓకేనా? రెండోదండి, ఒకసారి ఆఫ్ చేసాను. తల్లి నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో. అక్క.